ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం త్రిపురలో వేంచేసినటువంటి శ్రీ త్రిపుర సుందరి దేవి యొక్క ఆలయం. ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం మరియు అష్టాదశ శక్తిపీఠంలో ఉన్నటువంటి ఆలయాలకి ఉప ఆలయమే ఈ దేవాలయం. త్రిపురలోని అగర్తల నుంచి కేవలం యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం కలదు. ఇక్కడ అమ్మవారు చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించినటువంటి రూపంలో కుడివైపున సరస్వతీదేవి, ఎడమ వైపున లక్ష్మీదేవి సేవలు చేస్తూ ఉండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. త్రిపుర సుందరి అనగా షోడశి, లలిత మరియు రాజరాజేశ్వర రూపాలలో ఒక మహావిద్యలలో స్వరూపమే ఈ అమ్మవారు. ముల్లోకాలకు సుందరి కావునటువంటి ఈ అమ్మవారే త్రిపుర సుందరిగా పేరుగాంచినది. అమ్మవారు సతీదేవి యొక్క ఎడమకాలు యొక్క చిన్న వేలు ఇక్కడ పడిందని మనకు పురాణం చెప్తూ ఉంటుంది. ఇక్కడ ఈ ప్రాంతంలో అమ్మవారిని త్రిపుర సుందరిగా పూజిస్తారు మరియు పరమశివుని ఇక్కడ భైరవ త్రిపురేష్గా పూజిస్తారు. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం పదిహేను వందల ఒకటిలో త్రిపురధాన్య మాణిక్య మహారాజా మూడు అంచెల పైకప్పుతో కూడినటువంటి భవనం, ప్రధాన మందిరం బెంగాలీ ఏకరత్న శైలితో నిర్మించారు. పూర్వం ఈ ఆలయం గర్భగుడిలో దేవత యొక్క రెండు దేవత విగ్రహాలు ఉండేవి. అందులో ఒకటి నల్లరాతి విగ్రహం ఐదు అడుగులు ఎత్తు మరియు త్రిపుర సుందరి దేవి యొక్క ప్రముఖ విగ్రహం. ఇది కేవలం రెండు అడుగుల పొడవు మాత్రమే ఉండేది. చిన్న విగ్రహాన్ని త్రిపుర రాజులు తమ రాజ్యానికి తీసుకుని వెళ్లారని కూడా పురాణ కథల ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. అలాగే దక్ష ప్రజాపతి యాగాన్ని నిర్వహిస్తూ ఉండగా శివునిపై ప్రతీకారం తీర్చుకోవాలనే కోరికతో శివునికి ఆహ్వానం లేకుండా చేయాలని సంకల్పించి యాగాన్ని నిర్వహిస్తూ ఉంటాడు. ఈ యాగానికి శివుడు, సతీదేవి తప్ప మిగతా దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. ఆమెను ఆహ్వానించలేదనే వాస్తవం సత్యానికి యజ్ఞానికి హాజరు కాకుండా అడ్డుకోలేదు. ఆమె వెళ్లకుండా నిరోధించడానికి తన వంతు ప్రయత్నం చేసిన శివునికి యజ్ఞానికి హాజరు కావాలని ఆమె కోరికను భక్త అయినటువంటి శంభుదేవినికి చెప్తుంది. శివుడు చివరికి సతీ యజ్ఞానికి వెళ్ళమని చెప్తాడు. ఆహ్వానింపబడని అతిథిగా ఉన్న సతికి యజ్ఞంలో గౌరవం ఇవ్వలేదు. ఇంకా దక్షుడు శివుని కూడా అవమానిస్తాడు. తన భర్త పట్ల తండ్రి చేసిన అవమానాన్ని సతి భరించలేకపోతుంది. కాబట్టి ఆమె తన తనువును చాలిస్తుంది. అవమానం మరియు గాయంతో ఉన్నటువంటి శివుడు దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేయవలసిందిగా తన జుటోజుటం నుంచి వీరభద్ర స్వామిని సృష్టించి దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేస్తాడు. దక్షుని యొక్క తలను నరికివేస్తాడు మరియు తర్వాత దానిని యొక్క జంతువు తలతో భర్తీ చేస్తాడు. తీవ్ర శోకంలో మునిగిపోయినటువంటి శివుడు సతీ శరీర అవశేషాలను ఎత్తుకొని సృష్టి అంతటా విధ్వంసం యొక్క ఖగోళ నృత్యమైన తాండవాన్ని ప్రదర్శిస్తాడు. ఈ విధ్వంసాన్ని ఆపడానికి ఇతర దేవుళ్ళు విష్ణుమూర్తిని అభ్యర్థిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి సతీదేవి యొక్క శరీరాన్ని తన సుదర్శన చక్రంతో అమర అవశేషాలను కత్తిరించి శరీరంలోని వివిధ భాగాలు భారతదేశ ఉపఖండం గుండా అనేక ప్రదేశాలలో పడిపోతాయి మరియు అవే ఈ రోజు శక్తిపీఠాలుగా పిలువబడే ప్రదేశాలు. పరమేశ్వరుని ఇల్లాలగు త్రిపుర సుందరి, సకల ఐశ్వర్య ప్రదాయమైనటువంటి త్రిపుర సుందరి పురాత్రయంలోని రెండవ శక్తే లలిత అమ్మవారు. దేవి ఉపాసనలకు ఈమె ముఖ్య దేవత. త్రిగుణాతీతమైనటువంటి కామేశ్వరి స్వరూపమే ఈ అమ్మ. పంచదశాక్షరి మహామంత్రానికి అధిష్టాన దేవత మరియు పంచాక్షరి మహామంత్రానికి అధిష్టాన దేవతగా పూజిస్తారు. అలాగే ఈ లలితా త్రిపుర సుందరి దేవి అయినటువంటి సకల లోకాతీతమైనటువంటి కోమలత్వం కలిగినటువంటి మాతృమూర్తి ఈ త్రిపుర సుందరి దేవి. దారిద్ర దుఃఖాలను తొలగించి దారిద్ర దుఃఖాలను మరియు సకల ఐశ్వర్య అభీష్టాలను అమ్మవారు సిద్ధింపజేస్తుంది. శ్రీచక్ర ఆరాధన, కుంకుమ అర్చన, లలిత అష్టోత్తరాలతో అమ్మవారిని పూజించడం ద్వారా అమ్మ ప్రీతి చెందుతుంది. మాంగళ్యాన్ని వరం కోరుతూ సువాసినులు ఈ దేవిని పూజించడం వలన తమ ఐదవతనం నిలబడుతుందని భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం. అలాగే ఈ ఆలయానికి కొద్ది దూరంలోనే ప్రైవేట్ సత్రాలు కలవు. భక్తులు అమ్మవారిని సందర్శించాలనుకున్నప్పుడు ఇక్కడ బస చేయొచ్చు. ఆలయ దర్శనం సమయాలు ఉదయం ఐదు గంటల నుండి పన్నెండు గంటల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు. తెలుసుకున్నారు కదా మరి ఈ ఆలయం యొక్క విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన